జిల్లా మాజీ సైనికులకు ప్రభుత్వం నుండి రావాల్సిన సదుపాయాలు సమస్యల పరిష్కారం కోసం అందరూ ఐక్యంగా పోరాడాలని జిల్లా మాజీ సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు పిలుపునిచ్చారు నెల్లూరులోని సైనిక కార్యాలయంలో వారు సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో జిల్లాలోని ఆయా ప్రాంతాలకు చెందిన మాజీ సైనికులు వీర నారిమల్లు పాల్గొని తమకు రావాల్సిన సదుపాయాలు పెండింగ్ లో ఉన్న సమస్యలపై చర్చించారు ఒకరినొకరు యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నారు అందరూ కలిసి భోజనం చేశారు ఈ కార్యక్రమంలో సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు కళాధర్ ఉపాధ్యక్షులు రత్నయ్య జిల్లా సైనిక సంక్షేమ అధికారి హరికృష్ణ అసోసియేషన్ నాయకులు చక్రపాణి శ్యాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు అటు ఉండేవాళ్ళు మాట్లాడండి ఇలాగ ఇస్తే మేము ఇప్పుడు అర్థం కూడా కావాలి సార్ ఇప్పుడు ఒక టాబ్లెట్ దాని ఇచ్చా లేదు ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే పక్కన ఆడిస్తున్నారు ఇస్తే ఇప్పుడు ఇది దాని గురించి చాలా ఇబ్బంది ఉన్నారు నన్ను అందరూ మనం ఒకసారి పోయి మాట్లాడి దాన్ని డైరెక్ట్ మాట్లాడి మన అమరావతిలో మన ఆర్టిస్ట్తో మాట్లాడి

రెడ్డి గారు కూర్చోండి రెడ్డి గారు ఏ స్కీమ్స్ మనం సహాయం చేయగలం ఎలా చేయాలి రెండు ఆస్తి పన్ను గురించి రెండు మూడు విషయాలు మన బీజే రెడ్డి గారు మిగతా వాళ్ళందరూ పెద్దలు చాలా పెద్దలు చూడండి మన పెద్దవాళ్ళ ఉత్సాహం చూడండి ఎనభై అనచ్చా సార్ ఎనభై ఏళ్ళు అనొచ్చా తెలిసినంత వరకు నేను నాలుగు విషయాలు మనం సార్ మీరు చర్చించి కొంచెం కృష్ణ గారిని నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇప్పటి వరకు మనం ఉదయం నుంచి జరిగిన కార్యక్రమాల గురించి సార్ లేరు కాబట్టి ఒకటి ఇళ్ల స్థలం ఇక్కడ నాతోటి మాజీ సైనికులకు మరి వీర నారీమకు సుస్వాగతం సాగుతం సార్ ఈ యొక్క సమావేశ ఉద్దేశం మా యొక్క ఎక్సరీస్ యొక్క సమస్యల పరిష్కారం సార్ మొట్టమొదటిగా హౌస్ సైడ్ రెండవది ల్యాండ్ విషయం మూడవది హౌస్ సైడ్స్ ఇది దీని గురించి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం సార్ కనుక మీరందరూ ఇక్కడ దయించి అన్ని మీ యొక్క సమస్యలు చెప్పవలసిందిగా కోరుస్తున్నాం సార్ తర్వాత మన సని మన వీరాధ్యక్షులు శ్యాంప్రసాద్ గారు మాట్లాడతారు జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధికారి నెల్లూరు ఇక్కడ మాజీ సైనిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో వారు ఏవైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలని సకాలంలో పొందేలాగా వాళ్ళు వారు వినియోగించుకోవడం జరుగుతుంది అలాగే వాళ్ళకి మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున కానీ మా సంక్షేమ శాఖ నుంచి కానీ అందబోయే సంక్షేమ కార్యక్రమాలని అలాగే వాళ్ళు డిశ్చార్జ్ ఇచ్చినప్పుడు అక్కడ ఉండే రికార్డ్స్కి సకాలంలో పంపించి వాళ్ళకు వచ్చే ఏదైనా సమస్యలని మేము పరిష్కరించే విధంగా కృషి చేయడం జరుగుతుంది ఇంకా వాళ్ళు చెప్పే ఏదైనా సమస్యలు ఉంటే వాటిని దరఖాస్తు రూపంలో తీసుకొని ఇక్కడ మాకు ఒకటి ఉంది స్పర్శ సెల్ చేసేటి స్పర్శ దాంట్లో కానీ సెల్ అధారిటీ ద్వారా కానీ వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తుంది థ్యాంక్ కూర్చోండి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జరగడానికి కవర్ చేసిన మీడియా మిత్రులకు నా తరఫున ధన్యవాదాలు జై హింద్